Guys, welcome back to my channel Hemas vlogs. So hi guys, welcome back to my channel Hemas vlogs. Kettle series లో ఈరోజు ఎపిసోడ్ 4 కదా. Hi guys, welcome back to my channel Hemas vlogs. So kettle series episode 4 లో ఈరోజు ఉప్మా ఎలా చేసుకుందామో చూద్దాము.
Hi guys, welcome back to my channel Hemas vlogs. So kettle series episode 4లో ఉప్మా ఎలా చేసుకుందామో చూసేద్దాం ఇప్పుడు. ఫస్ట్ ఉప్మాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉప్మా రవ్వ, టమోటా, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర హాఫ్ స్పూను, నూనె, ఉప్పు, నీళ్ళు. ఇవన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే కెటిల్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఈ రెండు వేసేయాలన్నమాట. సో తర్వాత అయితే కెటిల్ ఆన్ చేసుకోవాలి. సో అవి వేగే లోపల మనమైతే టమోటా కట్ చేసుకుందాం ఇప్పుడు. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేగాక మనమైతే టమోటా వేసుకుందాము. టమోటా కూడా వేగాలన్నమాట. ఈ ఎపిసోడ్లో నేను అడగబోయే పొడుపు కథ ఏంటంటే, కాళ్ళు చేతులు ఉన్న నడవనిది ఏంటది? మూత పెట్టుకొని టమోటాను అయితే వేయించుకుందాము. ఇంకా తర్వాత అయితే నీళ్ళు యాడ్ చేసుకుందాం అనమాట. నీళ్ళు వచ్చేసి మనం ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాం కాబట్టి 2.5 గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఆ నీళ్ళల్లోనే ఉప్పు కూడా యాడ్ చేయాలన్నమాట సరిపోయేంత. తర్వాత మూత పెట్టుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలన్నమాట. సో ఇలా మరగనిచ్చిన తర్వాత చూసారు కదా ఎలా మరుగుతున్నాయో, అలా మరగాలన్నమాట నీళ్ళు. అలా మరిగిన తర్వాత దాంట్లో మనం ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకోవాలన్నమాట. ఉప్మా రవ్వ వేసి ఒకసారి బాగా కలపాలి. కలిపి ఒక 1-2 మినిట్స్ మూత పెట్టాలి.
తర్వాత మూతను ఓపెన్ చేసి ఒక 2 మినిట్స్ పాటు కలుపుకోవాలన్నమాట. ఇంకేముంది, మన ఉప్మా అయితే రెడీ అయిపోయిందనమాట. Tasty tasty upma ready. Upma అంటే నాకు కూడా ఏమంత ఫేవరెట్ కాదు, కానీ నేను హాస్టల్లో ఉన్నప్పుడు అయితే నాకు ఈ ఉప్మా కూడా తినాలనిపించేది అనమాట. అంటే హాస్టల్ ఫుడ్ అంత భయంకరంగా ఉండేది. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఫేవరెటో కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలా తక్కువ మంది ఉంటారు ఉప్మాని ఇష్టపడే వాళ్ళు. ఇంకా ఈ కెటిల్లో ఏమేమి వంటలు చేయొచ్చో కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇంకా నేనైతే ఉప్మాలోకి తెల్లకారం, పప్పుల పొడి, ఊరగాయ వేసుకొని తింటున్నాను అనమాట. మీకు ఉప్మాలోకి ఏమేమి వేసుకొని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఉప్మా అయితే సూపర్ టేస్టీగా ఉందన్నమాట. తెల్లకారం, పప్పుల పొడి, ఊరగాయతో తింటుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. హాస్టల్ వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలా త్వరగా క్విక్గా చేసుకోవచ్చు అనమాట ఇలాంటి టిఫిన్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye guys, stay safe, be happy.